హాయ్ ఫ్రెండ్స్, ములక్కాయల పప్పుచారు చేస్తున్నా. పప్పు కడుక్కోవాలా, కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం నూనె పోసుకోవాలా, ఎందుకంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడైతే పప్పు చారుకు కూరగాయలు తీసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి, కళ్యమాకు, సొరకాయలు, కొత్తిమీర, ములక్కాయ. ములక్కాయలు అయితే పొట్టు అయితే తీసుకుంటున్నా, కోసుకుందాం. అన్న అయితే కోసేసిన. ములక్కాయలు అయితే కోసుకునుడు అయిపోయింది. సొరకాయ పొట్టు తీసుకుందాం. ఇప్పుడైతే మొత్తం పొట్టు అయితే తీసేద్దాం. ఇప్పుడైతే అన్నీ కోసేసుకున్నా, రెడీ అయినాయి కూరగాయలు. ఇప్పుడైతే మర్రేసుకుందాం, బగోన పెట్టుకుందాం. బగోన వేడైనాక నూనె పోసుకుందాం.
దబ్ దబ్ అనకు.
నూనె అయితే పోసుకున్నా.
ఆడ చెప్తున్నావు కదా.
బిర్యానీ ఆకులు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, కలుపుకోవాలి. పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. గోలుతున్నాయి. ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ములక్కాయలు వేసుకోవాలి, కళ్యామాకు వేసుకోవాలి, సొరకాయలు వేసుకోవాలి, టమాటాలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టాలా, తీయాలా. చింతపండు పులుసు పోయాలా.
పోసుకోవాలి.
కారం వేసుకోవాలి. మరుగుతుంది. మరిగేటప్పుడు కళ్యామాకు వేసుకోవాలి, కలుపుకోవాలి.
చారు అయితే మరిగింది. ఇప్పుడు పప్పు అయితే పోయాలి. పప్పు అయితే ఉడికిపోయింది.
ఉడికించుకో.
పప్పుని చారులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పొంగకుండా ఉండాలంటే గరిటె పెట్టుకోవాలి, పొంగకూడదు, పొంగకుండా ఉంటుంది.
రెడీ.
పప్పుచారు అయితే అయింది. Please subscribe.